Welcome to our channel. ఈ 4 తేదీల్లో పుట్టిన వారిపై కృష్ణుడి యొక్క ప్రత్యేక కృప ఉండబోతుంది. ముఖ్యంగా ఉద్యోగాల్లో పదోన్నతి సంబంధించిన శుభవార్తలు ఎన్నో ఉండే అవకాశం ఉంది. ఎప్పటి నుంచి ఇల్లు, వాహనం కొనాలనుకున్న వారి యొక్క కలలు నెరవేరుతాయి. హిందూ పండుగల్లో శ్రీకృష్ణ జన్మాష్టమికి చాలా ప్రాముఖ్యత ఉంది. కృష్ణుడి జన్మదినం సందర్భంగా ఈ పండుగను జరుపుకుంటూ ఉంటాం. ఈ ఏడాది జన్మాష్టమి ఆగస్టు 16వ తేదీన వచ్చింది. ఈ రోజు నుంచి కొన్ని తేదీల్లో పుట్టినటువంటి జీవితంలో కొత్త వెలుగులను శ్రీకృష్ణుడు కృప కారణంగా రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ తేదీల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నెంబర్ 2, ఉద్యోగంలో పదోన్నతి. న్యూమరాలజీ ప్రకారం ఏ నెలలో అయినా 2, 11, 20, 29 తేదీలో పుట్టిన వారంతా నెంబర్ 2 కిందకి వస్తారు. ఈ తేదీల్లో జన్మించినటువంటి వ్యక్తులు శ్రీకృష్ణాష్టమి తర్వాత వారి లైఫ్ కొత్త వెలుగులు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగంలో పదోన్నతికి సంబంధించి శుభవార్తలు పొందే అవకాశం ఉంది. అంతేకాదు, ఎప్పటి నుంచి ఇల్లు, వాహనం కొనాలనుకున్న వారి కోరిక నెరవేరుతుంది. వారి సొంతింటి కల, సొంతింటి వాహనం కల నిజమయ్యే అవకాశం ఉంది. శ్రీకృష్ణ జన్మాష్టమి ఊహించినటువంటి లాభాలను ఇవ్వబోతుంది. నెంబర్ 3, అద్భుతమైనటువంటి సహాయము. ఏ నెలలో అయినా 3, 12, 21, 30 తేదీలలో జన్మించినటువంటి వ్యక్తులు నెంబర్ 3 కిందకి వస్తారు. ఈ తేదీలో పుట్టిన వారి ఏడాది కృష్ణాష్టమి శుభాలను తీసుకురాబోతుంది. ముఖ్యంగా ఈ తేదీలో పుట్టినటువంటి వ్యక్తులు ఇతరుల నుంచి పెద్ద సహాయం పొందుతారు. ఈ యొక్క సహాయంతో మీరు పని, వ్యాపారంలో ముందుకు సాగడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క అవకాశాలపై సరైన మార్గంలో మీరు ఉపయోగించుకోగలిగితే వీరి జీవితం అందంగా ఉంటుంది. ఈ యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమి తర్వాత వీరి జీవితంలో ఆనందాలు వెలుగుతాయి. జీవిత భాగస్వామి వీరిపై ప్రేమ ఎక్కువగా చూపించే అవకాశం ఉంది. వీరి యొక్క అదృష్ట సంఖ్య 18. నెంబర్ 6, జీతం పెరుగుదల. శ్రీకృష్ణ జన్మాష్టమి తర్వాత నెంబర్ 6 జీవితం పూర్తిగా మారిపోతుంది. ఏ నెలలో అయినా 6, 15, 24 తేదీన జన్మించినటువంటి వ్యక్తులు నెంబర్ 4 కిందకు వస్తారు. వీరిపై కృష్ణుడి కృప ఉంటుంది. ఉద్యోగంలో మంచి స్థాయికి వెళ్తారు. వీరి జీవితం కూడా పెరుగుతుంది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న క్షణాలు ఇప్పుడు ఎదురవుతూ ఉన్నాయి. నెంబర్ 7, కొత్త వాహనం కొనుగోలు చేస్తారు. ఈ సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి శుభ సందర్భంగా ఈ రోజు నుంచి నెంబర్ 7కి చెందిన వారు కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ రోజున 7వ సంఖ్య ఉన్న వ్యక్తులు అపారమైన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. శ్రీకృష్ణ జన్మాష్టమి శుభ సందర్భంగా మీ సంపద పెంచుకోవడానికి ఇది మంచి సమయము. ఏ నెలలో అయినా 7, 16, 25 తేదీలో జన్మించిన వారు 7 కిందకు వస్తారు. వీరి అదృష్ట సంఖ్య 18. 2025 యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ పైన పేర్కొన్న ఈ యొక్క 4 సంఖ్యలు అంటే 2, 3, 6, 7కు చెందినటువంటి వారికి గొప్ప శుభాన్ని ఇస్తుంది. ఈ కాలంలో ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. మీరు చేసే ప్రతి అడుగులోనూ చాలా శుభంగా ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి మీ ఆనందం, శ్రేయస్సు, డబ్బు, సంపదకు సంతోషం కానుంది. వీడియోస్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.